రాష్ట్రంలో 3 నెలలకు సంబంధించి బియ్యం ఒకేసారి పంపిణీకి June, July, August, June, July, August నెలల కోట జూన్ 1 నుంచి అందజేత. గోధుమలు, చక్కెర కూడా. సో ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా 3 నెలలకు సంబంధించిన రేషన్ పంపిణీ అనేది అయితే చేయాలని చెప్పేసి సూచించడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రతిపాదనకు అయితే సో ఒప్పుకోవడానికి అయితే వెనకడుగు అయితే వేస్తూ ఉందన్నమాట. మన పక్క రాష్ట్రం తెలంగాణలో అయితే జూన్ 1 నుంచి 3 నెలలకు సంబంధించిన రేషన్ ఒకేసారి అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా కేంద్రానికి ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. ఎందుకంటే 3 నెలలకు సంబంధించి రేషన్ పంపిణీ చేయడానికి ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా వాహనాలు, రేషన్ పంపిణీ చేసే వాహనాలు అయితే రద్దు అయితే చేశారు. దాంతోపాటు రేషన్ డీలర్లకు సంబంధించి ఇప్పటివరకు వారైతే పంపిణీ చేయలేదు. ఈ నెల జూన్ నుంచే పంపిణీ అయితే చేయాలి. అందువల్ల ఈ 3 నెలలకు సంబంధించి రేషన్ అయితే పంపిణీ చేయలేమని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. అందువల్ల మా రాష్ట్రానికి అయితే ఈ వచ్చే నెలకు అంటే జూన్ నెలకు మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కోరుతూ ఉందన్నమాట. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో 3 నెలలకు సంబంధించి ఉచిత రేషన్ అనేది ఒకేసారి అయితే మనకి జూన్ నెలలో అయితే ఇవ్వట్లేదు. దీన్ని జూలై నెలలో అయితే తర్వాత 2 నెలలకు కలిపి జూలై నెలలో అయితే ఇస్తామంటున్నారు. కానీ జూన్ నెలకు మాత్రం మనం చూసుకున్నట్లయితే ఆ నెలకు సంబంధించి రేషన్ ఇస్తామని, అది కూడా ఎందుకంటే కొత్తగా రేషన్ డీలర్ల ద్వారా కొత్తగా ఇస్తున్నాం కాబట్టి కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట. కానీ జూలైలో మాత్రం 2 నెలలకు సంబంధించి రేషన్ అయితే ఇస్తారు, జూలైకి సంబంధించి ఆగస్టుకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం అన్నమాట రేషన్ పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.